దేవునికి స్తోత్రములు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాలపు వేళలో ఈ గ్రూపులో ఉన్న సకల పరిశుద్ధులకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలపు వాక్య భాగాన్ని చదువుకుందాం. అపోస్తులు పౌడ పౌలైన మరి ఎఫెసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితం మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తు కూడా బ్రతికించును. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రికలో దాదాపు ఇరవై రెండు వచనాలు ఉన్నాయి రెండో అధ్యాయంలో. ఇక్కడ అపోస్తులైన పౌలు మరి మాట్లాడుతూ మొదటి వచనంలో అంటాడు, మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారే ఉండినప్పుడు ఆయన అనగా మిమ్ములను క్రీస్తు కూడా బ్రతికించాడు. ఎందుకు ఈ లోకానికి యేసు ప్రభు వచ్చాడని ఇక్కడ మాట్లాడుతున్నాడంటే, మన అపరాధములు పాపముల చేత మనము ఈ లోకములో మరి చచ్చిన వారమే ఉండగా, ఏమిటి దేరా చనిపోయారంటే మీ అపరాధములు పాపములు, వీటి ద్వారా మనం చచ్చిన వారై ఉండగా క్రీస్తు మనములను బ్రతికించాడు. నాలుగో వచనంలో అంటాడు, దేవుడు కరుణ చూపించాడు మన ఎడల. తర్వాత మన అపరాధములు పాపముల చేత మనము మరి చచ్చిన వారై ఉన్నప్పుడు తన మహాకృప చేత మనములను క్రీస్తుతో బ్రతికించాడు, క్రీస్తుతో కూడా బ్రతికించాడు. కాబట్టి కృప చేతనే మీరు రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు అంటాడు. ఇది క్రియల వలన కలిగినది కాదు, మరి ఇంకా ఎవ్వరి వలన కలిగింది కాదు. ఒక రక్షణ అనేది యేసు ప్రభు వలనే మనకు లభిస్తుంది, ఇది ఏ యొక్క వ్యక్తి ద్వారా కాదు అని ఇక్కడ చక్కగా ఎఫెసీ రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు సంఘానికి తెలియపరుస్తున్నాడు. చాలామంది అంటూ ఉంటారు, ఇది మరి పుణ్యకార్యాలు చేస్తే రక్షణ వస్తుందేమో అని, లేకపోతే ఇంకొక యా మరి ఏదన్నా అర్పించడం వలన రక్షణ వస్తుందేమో అని. కాదు కాదు, రక్షణ అనేది దేవుడే నీకు ఇవ్వాలి. ఇది మనుషుల ద్వారా కలిగేది కాదు. రెండోది క్రియల ద్వారా కలిగేది కూడా కాదు. ఇది కృప చేతనే రక్షింపబడి ఉన్నాము. అంటే కేవలము దేవుని దయ వలన నీవు రక్షణ పొందావు. ఇది వేరే ద్వారా వచ్చేది కానే కాదు. కాబట్టి మీరు చాలామంది అనుకుంటున్న విషయాలు కొన్ని ఉంటాయి. అవి ఏమిటంటే, మనకు అన్నదానం చేస్తే మోక్షానికి వెళ్తామేమో, వస్త్రదానం చేస్తే మోక్షానికి వెళ్తామేమో, లేకపోతే ఫలాని పనులు చేయడం వల్ల పుణ్యం వస్తుందేమో, మోక్షం వస్తుందేమో అని. పరలోకం అనేది వాటి ద్వారా రాదు మనకు. ఎందుకంటే పరలోకం అనేది రావాలంటే బైబుల్ గ్రంథం ఏం చెప్తుందంటే, యేసు ప్రభు ఏమంటాడంటే యోహాను సువార్త పద్నాలుగు ఆరులో నేనే మార్గమును సత్యమును జీవమును అంటాడు. కాబట్టి ఆయన మార్గమై ఉన్నాడు, ఆయన సత్యమై ఉన్నాడు, ఆయన జీవమై ఉన్నాడు. పరలోకానికి ఆయన ఒక్కడే తీసుకుని వెళ్ళేది కానీ ఆయనే నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం అన్నాడు, నేనే జీవము అన్నాడు. కాబట్టి ఆయన ద్వారా రక్షింపబడ్డాము కానీ మనం చేస్తున్న మంచి పనుల వల్ల కానే కాదు. మనం చేస్తున్న మంచి పనులు అన్నదానము, వస్త్రదానము, ఇంకొక ఎవరికైనా సహాయం చేయటం, ఇవన్నీ మనము రక్షింపబడిన తర్వాత వీటి ద్వారా ఇవి చేయడం వల్ల పరలోకంలో మనకు బహుమానాలు ఉంటాయి. కానీ మనము పరలోక అనుభవమే లేకోకుండా ఇవన్నీ చేసిన వీటి ద్వారా మనము దేవుని రాజ్యం చేరుకుంటామని వాక్యము రాయబడలేదు. దేవుని రాజ్యం మనం వెళ్ళాలంటే యేసు ప్రభు మాత్రమే, ఆయనే మనకు రక్షకుడు. కాబట్టి ఆయనే మనములను పాపము నుండి విడిపించువాడు. మన అపరాధములు పాపములు అన్నీ ఆయన మీద మోపబడ్డాయి. మనం చేసిన సమస్తమును దుర్నీతి ఆయన మీద మోపబడింది. కాబట్టి ఆయన మన పాపముల కొరకు లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన మనం చేసిన అపరాధముల కొరకు లోకానికి వచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఆయన మానవునికి లోకానికి రావడం జరిగింది. ఆయన ఒక కన్యక గర్భంలో జన్మించాడు. ఆయన జన్మించినప్పుడు ఆకాశములో ఒక మరి స్టార్ వెలిగింది. ఆ స్టార్ చూసి మరి ఆ స్టార్ యొక్క చూసి ఆయన ఎక్కడ పుట్టాడని ఆ రోజున తూర్పు దేశపు యొక్క జ్ఞానులు ఆయన వెతుకుతూ మరి బెత్లెహేము చేరుకున్నారు. కాబట్టి మరి ఆ యొక్క అడవిలో ఉన్న గొర్రెల కాపరులు ఆ యొక్క గొర్రెలు కాస్తున్నప్పుడు వాళ్ళ దగ్గరికి పరలోకంలోంచి గబ్రియేలు దేవదూత వచ్చి ఒక సమాచారం అందించింది. అదేమిటంటే, మీకు సమాధానము కలుగునుగాక, మరి పరలోకమందున దేవునికి మహిమ వస్తుంది, భూమి మీద ఆయనకి ఇష్టలుగా ఎవరుంటారో వాళ్ళకి సమాధానం కలుగుతుందని గాబ్రియేలు దేవదూత ఆ గొల్ల కాపరులకు సమ ఆ యొక్క సువార్త అందించింది. వారు వెళ్ళి గొర్రెల కాపరులు వెళ్ళి బెత్లెహేములో యేసు ప్రభు యొక్క పుట్టిన స్థలాన్ని, ఆ పశువుల పాకం చూసి ఆనందించారు. కాబట్టి జ్ఞానులు యేసు ప్రభు పుట్టిన తర్వాత ఆయన్ని చేరుకోవడానికి దాదాపుగా రెండు సంవత్సరాలు పట్టింది. రెండు సంవత్సరాల తర్వాత ఆయన దగ్గర రెండు సంవత్సరాల తర్వాత ఆయన దగ్గరకు వచ్చి ఇంటిలో ఉన్న బాలుడైన యేసును వాళ్ళు ఆరాధించారు. ఎలా అంటే హేరోదు రాజు దగ్గరకు వచ్చారు కదా వాళ్ళు. హేరోదు రాజు లెక్క పెట్టాడు, మీరు వచ్చిన మీకు కనబడిన సమయం ఏంటి, ఇప్పటికెంత అయిందని లెక్క పెట్టి రెండు సంవత్సరాలు అంచనేసి రెండు సంవత్సరాలు వయసు కలిగిన పిల్లలందరిని కూడా మరి చంపివేయమని చెప్పాడు. కారణం ఏమిటంటే ఈ జ్ఞానులు యేసును చూసి అలాగే వెళ్ళిపోయారు. ఆయన తిరిగి రమ్మని చెప్పాడు హేరోదు రాజు, కానీ వాళ్ళు రాలేదు. కాబట్టి మరి యేసు పుట్టాడు, చూశారు, వారు ఆరాధించి వెళ్ళిపోయారు. కాబట్టి ఇది నా రాజరికానికి ముప్పు వస్తుందేమో ఆయన చెప్పేసి ఆ రెండు సంవత్సరాల వయసు పిల్లలందరినీ కూడా ఆయన చంపేశాడు. కాబట్టి ఆయన మరి ప్రభువు ఈ లోకానికి జన్మించాడు కన్యక గర్భంలో. ఆయన మరి ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ఆయన చివరిగా ఏ నేరం చేయలేని ఆయన రాజు సహితం, ఆయన తీర్పు తీర్చే రాజులు సహితం ఈయన యందు ఏ దోషం మేము చూడలేదన్నారు. కాబట్టి ఆయన మన పాపముల కొరకు, మన దోషము కొరకు ఆయన మరి ఈ లోకానికి రావడం జరిగింది. ఆయన లోకానికి వచ్చి మన కోసం సెలవులో తన ప్రాణాన్ని అర్పించాడు. కాబట్టి మనం కృప చేతనే రక్షింపబడతాం. అందుకనే వాక్యం అంటది, మరి నీ నోటితో యేసు ప్రభు అని ఒప్పుకోవాలి, నీ హృదయమందు విశ్వాసం ఉంచాలి, అప్పుడు నీవు రక్షింపబడతావు, అప్పుడు నీవు రక్షణ పొందుతావు, అప్పుడు నీకు దేవుని రాజ్యము లభిస్తుంది. ఇది క్రియల వలన కలిగేది కాదు అని దేవుని వాక్యం ఉంటుంది. నీవు మోకాళ్ళ అనుభవం రావాల్సిందే, నీ మోకాళ్ళ మీద ఉండాల్సిందే, నీ నోటితో పాపం ఒప్పుకోవాల్సిందే, నీ జీవితాన్ని మార్చుకోవాల్సిందే. నీ జీవితాన్ని మార్చుకొని నీ యొక్క నోటితో యేసు ప్రభుని ఒప్పుకొని నీ హృదయంలో మార్పు రావాలి. నీ హృదయంలో మార్పు నీ నోటితో ఒప్పుకున్నప్పుడు యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుందని మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడింది. మన పాపం మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించి ఆయన పవిత్రులుగా ఆయన మనల్ని సిద్ధపరుస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలపు వేళలో ఈ వర్తమానం వింటున్న వారిలో ఇంకా కొంతమంది అనుకుంటున్నారు, యేసు ప్రభుని మేము మా క్రియల చేత సంపాదించుకోవచ్చేమో, మా పనుల చేత మేము సంపాదించుకోవచ్చేమో. కాదు కాదు, నీ క్రియల చేత మరి నీ యొక్క పనుల ద్వారా ఆయన సంపాదించుకోలేవు. కానీ ఆయన ఉచితమైన కృప నీ మీద ఉంది. నీకోసం ప్రాణం పెట్టాడు ఆయన.
కేవలం నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే, నీ మతం మారే అవసరం లేదు, నీ కులం మారే అవసరం లేదు. నీ జీవితాన్ని మార్చుకోవాలి, నీ హృదయాన్ని మార్చుకోవాలి, నీ బుద్ధిని మార్చుకోవాలి. నీ బుద్ధిని నీ జీవితాన్ని మార్చుకొని నువ్వెక్కడున్నా యేసు ప్రభువా నువ్వు దేవుడు అని నమ్ముతున్నాను, నా పాపాన్ని రక్తంతో కడగంటే నిన్ను కడిగి ఆయన నీకు నూతన హృదయాన్ని ఇస్తాడు, నూతన మనసుని ఇస్తాడు, నిన్ను దేవుని రాజ్యానికి తీసుకొని వెళ్తాడని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. విన్న ప్రతి ఒక్కరు కూడా యేసునందు విశ్వాసం ఉందాం, ఆయన వైపు చూద్దాం, ఆయన రాకడకు సిద్ధపడదాం, ఆయన జన్మాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకుందాం. నిన్న నవంబర్ ఇరవై ఐదు నుంచి ఆయన పుట్టుక సెమీ క్రిస్మస్ ప్రారంభించబడ్డాయి. డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఇవి జరుగుతాయి. ప్రతి ఒక్కరూ క్రిస్మస్ వర్తమానాలు వినండి, దేవుని ఆశీర్వాదం పొందుకునండి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని కృపచేత రక్షింప రక్షించావు కానీ మా క్రియల వల్ల కాదని మేము తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా అతిశయం పొందుకోకుండా ఇది ఉచితమైన కృపని నమ్మి విశ్వాసము చురకు సహాయం చేయమని యేసునామములో ప్రార్థన చేస్తున్నా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని స్తోత్రం.